ఆత్మల కోసం పరితపించావు. ఈరోజు ఆ పని చేయగలుగుతున్నావా? ఏ ఆ రోజు అంతసేటు చేశావు, ఇప్పుడు ఎందుకని కనీసం నెలకొక ఆత్మను కూడా కదిలించలేకపోతున్నావు? చదారిపోయావు, గురిపోయింది, దర్శనం పోయింది. ధనాన్వేషణలోనో, లోకాసుల అన్వేషణలోనో, లేకపోతే జీవపు డంబాల్లోనో పరిగెత్తుతున్నావు. దేవుడు అంటున్నాడు, నా కుమారి, నువ్వు ఏ స్థితిలోంచి పడ్డావో నీకు తెలుసా? ఒకప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా అయిపోయావని ఆయన ప్రశ్నిస్తున్నాడు. నా కుమారుడా, ఏ స్థితిలోంచి పడ్డావో నీకు తెలుసా? ఒకప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా అయిపోయావు? నువ్వు ఇలా ఉండటానికి వీల్లేదని దేవుడు మాట్లాడుతున్నాడు. దేనికోసం దారి తప్పావో, దేనికోసం దిగజారావో పరిశీలించుకో. రక్షణ పొంద నిర్లక్ష్యం చేసే వాళ్ళు ఎవరి కోసం ఆగుతున్నారో పరిశీలించుకోండి. రక్షణ పొందని వాడు ఎవరిని లక్ష్య పెట్టకూడదు, రక్షణ పొందాలి. రక్షణ పొంది బలహీనపడ్డవాడు ఎక్కడ జారి పడ్డాడో చూసుకొని, దేని నిమిత్తం తొట్టుపడ్డాడో చూసుకొని, అది నేనైనా మీరైనా, నేను కూడా చూసుకుంటానండి. నా జీవితాన్ని నేను కూడా చూసుకుంటాను. నన్ను నేను వెతుక్కుంటాను, ఒంటరిగా కూర్చొని ఆలోచించుకుంటాను. స్టార్టింగ్లో ఉన్నట్టే నేను ఉన్నానా? ప్రారంభంలో ఉన్న భారం ఈనాటికి నాలో అలానే ఉందా? దిగజారిపోయిందా? ఆనాటి అభిషేక ప్రభావం ఎలా పనిచేసింది? మరి ఇప్పుడు ఎందుకు నేను ఇలా ఉన్నానని నన్ను నేను పరీక్షించుకునేటువంటి ఆ కృప దేవుడు నాకు ఇచ్చాడు. మనల్ని మనం వెతుక్కోవాలండి, ఎదుటోళ్ళని కాదు, ముందు మనల్ని మనమే వెతుక్కోవాలి. భక్తి సాధకులం కదా మనం, దేవుడి పిచ్చోళ్ళం కదా మనం, ఆయన నుండి దూరం కాకూడదు. పొద్దున్న చెప్పానండి, ప్రార్థనకి ఒకళ్ళనొకళ్ళు పురికొల్పేవాళ్ళుగా, రేపేవాళ్ళుగా ఉండాలి. ఉపవాసానికి ఒకళ్ళనొకళ్ళు పురికొల్పుకునే వాళ్ళుగా ఉండాలి. భక్తికి, ఆత్మీయతకి ఒకళ్ళనొకళ్ళు రేపుకునే వాళ్ళుగా ఉండాలి. సువార్త పనికి, ఆత్మల సంపాదనకి ఒకళ్ళనొకళ్ళు పురికొల్పుకునే వాళ్ళుగా ఉండాలి. మీరందరూ ఒక మాట నాకు చెప్పండి, నేను ముగిస్తున్నాను. నన్ను పురికొల్పే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నన్ను ప్రేరేపించే వాళ్ళు, భక్తికి నన్ను పురికొల్పే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీకు తెలిసి ఎవరైనా ఉంటే చెప్పండి. ఆ ఫలానా ఆయన నిన్ను పురికొల్పుతాడుగా అన్నోళ్ళు ఎవరినో ఒకళ్ళని చెప్పండి నాకు. ఏమండి, మీకున్న కుటుంబం నాకు లేదా? మీకున్న బాధ్యతలు నాకు లేవా? మీకున్న సమస్యలు నాకు లేవా?
చెప్పండి. కూటం అయిపోగానే ఇంటికి వెళ్ళాలని నీకు ఎట్లుంటుందో నాకు అంతే ఉంటుంది కదా. ఇంటికి వెళ్ళగానే అంత చికెనో లేకపోతే అంత అబ్రహామో లేకపోతే అంత పప్పుచారు వేసుకుని ఒక ముద్ద తిని హాయిగా నిద్రపోవాలని మీకు ఎలాగుంటుందో నాకు అలాగే ఉంటుంది. నీకు ఎలాంటి కుటుంబం ఉందో నాకు అలాంటి కుటుంబం ఉంది. నీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో నాకు అలాంటి ప్రాబ్లమ్స్. నీకు అప్పులు ఉంటే నాకు ఉన్నాయి. నేను కట్టాల్సినవి కూడా ఉన్నాయి డబ్బులు. మీరు కట్టడమే కదా, నేను కట్టాల్సినవి కూడా ఉన్నాయండి. మీరు ఎదుర్కొంటున్న సకల అనుభవాలు నాకున్నాయి. కానీ మిమ్మల్ని ప్రేరేపించడానికి, మిమ్మల్ని ప్రోత్సహించడానికి, మిమ్మల్ని పురికొల్పడానికి నేనున్నా. చెప్తున్నా మీకు ఓపెన్గా, ఇలా కాదు ఇలా ఉండాలి, ఒకప్పుడు ఇలా ఉన్నావు, ఇప్పుడు ఇలా అయిపోయావు, సరి చేసుకో, దేవుని వైపు మళ్ళుకో అని పిలిచేదానికి నేనున్నా. నన్ను ఎవరు పిలుస్తారండి? నీకున్న ఆకర్షణలు నా చుట్టూ లేవా? నీకున్న శోధనలు నాకు రావా? చెప్పు, ఒక ముక్క చెప్పు. వాటన్నిటిని తప్పించుకుంటా, ఈ బాధ్యతలు భారాలన్నీ నెరవేర్చుకుంటా, మళ్ళీ నీ ముందు నిలిచి నిన్ను పురికొల్పడానికి దేవుడు నాకు శక్తినిచ్చాడు. నేను ఇంతమందిని కదిలిస్తున్నప్పుడు కనీసం నువ్వు పట్టుమని నలుగురిని కదిలిచ్చి నాలుగు ఆత్మల్ని కాస్త భక్తిలోనికి నడిపించే బాధ్యత నీకు లేదా అని అడుగుతున్నాను నేను. నీతో పాటు నలుగురిని కదిలిచ్చే బాధ్యత నీకు లేదా అని అడుగుతున్నానమ్మా. నువ్వు చెప్పురా తల్లి, ఉందా లేదా నీకు? నీకు నాయనా ఇన్ని చేసుకుంటా, మళ్ళీ నన్ను నేను చూసుకుంటా, నన్ను నేను మళ్ళా భక్తికి రేపుకుంటా, మిమ్మల్ని రేపుతున్నానే. మరి అన్న మాదిరి తీసుకున్నప్పుడు, శాలేమన్న మాదిరి తీసుకున్నప్పుడు కనీసం నువ్వు వందల వేల మందిని తీసి పక్కన పెట్టవయా? పట్టుమని నలుగురిని కదిలిచ్చా, కాస్త నలుగురిని కాస్త ఆత్మీయతకు పరిచయం చేశా, నలుగురితో మాట్లాడి మనం ఉపవాసం ఉందామా, ఏకాంత ప్రార్థనకి వెళ్దామా, మనం కొంచెం భక్తిలో దిగజారాం తిరిగి పుంజుకుందామా, ఒక 4 రోజులు 3 రోజులు ఉపవాసం ఉండి, లేకపోతే కాస్త 3 దాకా ఉండైనా సరే ఒక ముద్ద తిని మనం తోటలో గడుపుతామా, మందిరంలో గడుపుతామా? వెంటనే ఏం గుర్తొచ్చిందో తెలుసా నీకు? నీకు వెంటనే బాధ్యతలు గుర్తొస్తాయి. నీకు బాధ్యత గుర్తొచ్చేది వెంటనే, నీకు పనులు గుర్తొస్తాయి. నేను అడుగుతున్నాను, పొద్దున చెప్పేది కూడా,
மனம் கவரும் உன் அழகு, உன் சிரிப்பு.
అది కూడా టైఫాయిడ్ వస్తే ఎన్ని రోజులు ఉంటావు? నీ మొనగాడి పని మానుకొని ఎన్ని రోజులు ఉంటావు? టైఫాయిడ్ వస్తే 15 రోజులు బొబ్బోవాలి టైఫాయిడ్ వస్తే. మలేరియా వస్తే కనీసం ఒక వారం 10 రోజుల పాటు బొబ్బోవాల్సి వచ్చింది. డెంగ్యూ ఫీవర్ వస్తే కనీసం నెల రోజులు బొబ్బోవాల్సి వచ్చింది. ఫీవర్ తగ్గినా కూడా, డెంగ్యూ ఫీవర్ తగ్గినా కూడా 20-21 రోజు మనిషి కాలేం. నీరసం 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 నీరసం. ఎంతమందికి వచ్చింది డెంగ్యూ జ్వరం? అవునా కాదా? వచ్చిన తర్వాత నీరసం వెంటాడిద్దా లేదా? సుమారు ఎన్ని రోజులు? దగ్గర దగ్గర నెల రోజుల దాకా మనిషి నార్మల్ స్థితికి రాలేడు. 4 అడుగులేసి కూర్చోవాల్సి వచ్చింది, 4 అడుగులేసి కూర్చోవాల్సి వచ్చింది. బాడీ అంత నీరసించిపోయింది. అరే వైరల్ ఫీవర్ వస్తే 3 రోజులు బొబ్బవాలి. మరి అలాంటిది వచ్చినప్పుడు అప్పుడేం చేస్తా? మరి నీ పనులు, నీ ఉద్యోగం, నీ వ్యాపారం ఏం చేస్తా? ఏం చేస్తావు? చచ్చినట్టు వదిలేసుకొని బొబ్బుంటావుగా. అదే అనుకో, వైరల్ ఫీవర్ వచ్చింది, 3 రోజులు సెలవు పెట్టాను అనుకో, దొరకదా? దొరకదా? కహానీలు చెప్పొద్దు, మనసుంటే మార్గాలు ఉంటాయి. 3 రోజులు కాస్త దేవునితో ఏకాంతంగా, నీతో పాటు ఇద్దరు ముగ్గురితో మాట్లాడుకో, నలుగురు ఐదుగురితో మాట్లాడు. నేను ఇలాగ దేవునితో గడపాలనుకుంటున్నాను ఒక 3 డేస్, వస్తారా? ఆసక్తి ఉందా? నాతో పాటు గడుపుతారా? పరిశుద్ధ గ్రంథం తీసుకొని పోతా, ఇంకేం తీసుకెళ్ళను. పరిశుద్ధ గ్రంథం తీసుకొని పోతా, ఇంకేం తీసుకెళ్ళను. నా సెల్ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసి పడేస్తాను. అత్యవసరమైన ఏమన్నా మాట్లాడాలంటే మరొకరికి అప్పచెప్తాను నా బాధ్యత. కానీ నేను దేవునితో గడపాలనుకుంటున్నాను. అక్క వస్తావా? మందిరంలో ఒక 3 డేస్ నేను దేవుడితో గడపాలనుకుంటున్నాను. తోటలో ప్రార్థనలో ఉండాలనుకుంటున్నాను. అన్నా వస్తావా? కాస్త ఆత్మీయతలో దిగజారిపోయినట్టున్నాను, తిరిగి పుంజుకోవాలి. నేను యేసయ్య సహవాసాన్ని మళ్ళా క్రొత్తగా మొదలు పెట్టాలి, క్రొత్త తైలంతో నింపబడాలి, ప్రభు నాతో మాట్లాడాలి, ఆయన దర్శనాన్ని నేను మళ్ళా పునరుద్ధరించుకోవాలి, వస్తారా అని ఎప్పుడన్నా ఇతరులతో పిలిచి మాట్లాడావా? ఒక్కళ్ళతోనన్నా ఎప్పుడన్నా అలాంటి ఉందా నీకు? అసలు అలాంటి ఆలోచన ఉందా నీకు? మరి దేవుని బిడ్డ అంటే ఏంది? షాలేమన్నం చూసి నువ్వేం నేర్చుకున్నావు? నేర్చుకోవద్దు, ఇతరులను కదిలించొద్దు. నీ భక్తి నువ్వు సాధన చేసుకుంటూ ఇతరులను కూడా లైన్లోకి తీసుకొని రావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిచారకులు, పరిచారకురాళ్ళు, విశ్వాసులు, సేవకులు క్లియర్గా అర్థమవుతుంది ఆత్మీయ జీవితంలో దిగజారిపోయారని.
క్లియర్గా అర్థమవుతుంది దిగజారిపోయారని. చెప్పావా ఎప్పుడన్నా? చెప్పావు తల్లి నువ్వు, కొద్ది రోజులు నేను దేవుడితో గడపాలనుకుంటున్నాను, అన్ని పక్కన పెట్టి నేను ప్రభుతో గడపాలనుకుంటున్నాను, ఉపవాసం ఉండకపోయినా అంత తినైనా సరే నేను దేవుడితో గడపాలనుకుంటున్నాను, నా ప్రభువులో నేను ఉండాలనుకుంటున్నాను. ఇంతమంది ఉన్నారు, వేలాది మంది ఉన్నారు ఇక్కడ, వేలాది మంది, వేలాది మంది ఉన్నారు ఇక్కడ. ఒక్కొక్కడు నలుగురిని వెలిగించేవాడైతే ఆ ఉద్యమం ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించు నువ్వు. సన్నిధిలో ఆ ఉద్యమం ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించు నువ్వు. నలుగురి భక్తిని మేలుకొల్పగలిగితే, పురికొల్పగలిగితే, ఆ నలుగురు ఇంకో నలుగురిని ప్రభావితం చేయగలిగితే ఇటుపక్క ఆత్మీయులు బలపడతారు, మరో పక్క అన్ని జనులు రక్షించబడతారు. ఒకప్పుడు ఉండే నీకుంది, ఒకప్పుడు అలాంటి ప్రార్థన అనుభవాలు ఉన్నాయి నీకు ఒకప్పుడు, కానీ ఇప్పుడు దిగజారిపోయినాయి. అందుకే చెప్తున్నాను, సరి చేసుకోవాలి, సరిదిద్దుకోవాలి, నూతన పరచబడాలి. కోల్పోయిన నా ఆత్మీయ జీవితాన్ని తిరిగి పునరుద్ధరించుకోవాలనుకుంటున్నాను. దేవుని కోసం నేను పగ్గున మండాలనుకుంటున్నాను. దేవుని శక్తితో నింపబడాలి. దేవుని దర్శనాలు నేను పొందగోరుతున్నాను. నేను దేవునితో మాట్లాడుకోవాలనుకుంటున్నాను. నేను ఆయన సన్నిధిలో కరిగిపోవాలనుకుంటున్నాను అన్నోళ్ళు చేయొద్దండి. నేను మీకోసం ఈరోజు ప్రార్థన చేస్తాను. ఈరోజు మిమ్మల్ని గమనిస్తాను. నేను చెప్తున్నా గుర్తుపెట్టుకో. నిజంగా ఈ మాటలు చెవిన పెట్టి, ఈ మాటలు చెవిన పెట్టి నిన్ను నువ్వు పురికొల్పుకొని నలుగురిని పురికొల్పేవాడివి అయితే రాబోతున్న దినాల్లో నువ్వు దైవజనుడివి అవుతావు. అలాంటి మనస్తత్వం నీకు వచ్చి నువ్వు అలా సాధన చేయగలిగితే రాబోతున్న దినాల్లో నువ్వు దైవ జనురాలివి అవుతావు తల్లి, దైవ జనురాలివి అవుతావు, దేవుని మనిషి అవుతావు నువ్వు. వ్యక్తిగతంగా అలాంటి మెట్టుగాని నువ్వు ఎక్కగలిగావా? నలుగురిని ఎక్కించగలిగావా? ఇక తయారైపోతావు నువ్వు. చేతులు ఎత్తండి. అన్నా నాకు అర్థమైంది అన్నా, నాకు అర్థమైంది, నేను సరిదిద్దుకుంటాను, తిరిగి దేవునితో సత్సంబంధాన్ని నెలకొల్పుకుంటాను నేను అన్నాడు.
పరిచారకులు కూడా గుర్తుపెట్టుకోండి, పరిచారకులు సహా ఆ స్త్రీలలో ఆ చివర ఎవరైనా మాట్లాడుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందరికీ ప్రేమతో చెప్తున్నా, భ్రష్టులు కాకండి, జాగ్రత్త పడండి. ప్రార్థన చేస్తూ తీర్మానం చేసుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. పరిశుద్ధ ప్రభువా, నీకు వందనాలు. వారి స్థితిని వారు ఎరిగి వారు ఆత్మీయ జీవితంలో బలాభివృద్ధి పొందాలని, మళ్ళా నీతో సత్సంబంధాన్ని ఏర్పరచుకోవాలని, కొద్ది దినాలు నీతో గడపాలని, ఉపవాసాన్ని ప్రతిష్ఠించుకోవాలని, ప్రార్థన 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 చేయాలని, నీ పాదాల చెంత రోజులు రోజులు దేవుని వాక్య ధ్యానంలో గడపాలని, పరిశుద్ధాత్మ అభిషేకం పొందాలని, నీ స్వరం వినాలని, నీ దర్శనాన్ని పొందాలని, అనేక మందిని ప్రభావితం చేసే యోధులైన పనివారు కావాలని, నశించిపోతున్న ఆత్మలను రక్షించాలని తీర్మానం చేసుకుని అదిగో చేతులు ఎత్తారు. ప్రభువా, నువ్వు కావాలని చేతులు ఎత్తారు, నీ సన్నిధి కావాలని చేతులు ఎత్తారు, పరిశుద్ధాత్మను పొందాలని చేతులు ఎత్తారు, నీ సన్నిధిని అనుభవించాలని చేతులు ఎత్తారు. బిడ్డలకు వెసులుబాటు కలిగించు, బిడ్డలకు అనుకూలత కలిగించు, బిడ్డల్ని ఆత్మీయతతో నింపు, బిడ్డల్ని ఇతరులను మండించేటువంటి దీపాలుగా చెయ్యి, నక్షత్రాలుగా చెయ్యి. నీ సన్నిధిలో వాళ్ళు కనబడేటట్లు సహాయము చేయి. వాళ్ళు ఈ సంగతులు మర్చిపోకుండా, దురాత్మ ఈ సంగతులు ఎత్తుకొని పోకుండా బిడ్డల హృదయాల్లో శిలాక్షరాలుగా ముద్రించి ఎవరికాళ్ళు ఆత్మీయ జీవితాన్ని సాధన చేయడానికి సహాయం చేయి. ఇళ్లలో ఇంకా బాప్తిస్మం పొందని వాళ్ళు ఎవరి కోసమో ఆలోచించకుండా తెగించి రక్షణ బాప్తిస్మం పొంది రేపు బుధవారం రోజున ధన్యులయ్యే కృప దయచేయం. స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక,
నామం పరిశుద్ధపరచబడును, నీ రాజ్యము మాకు వచ్చునుగాక, నీ చిత్తము పరలోకము నెరవేర్చినట్టు భూమి అందును నెరవేరునుగాక.
నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు మాకు కావలసిన అనుదిన ఆహారము మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారం మమ్మల్ని శోధనలోనికి తేక
అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి ప్రభు. మేము క్షమించినట్లు మా అపరాధములు మీరు క్షమించండి. దుష్టు నుండి కీడు నుండి తప్పించండి ప్రభు.
ఎందుచేతననగా
రాజ్యము బలము శక్తి నిరంతరము నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
బిడ్డలు విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి రోగులైన వారికి అది రాసి ప్రార్థించుట ద్వారా నీ శక్తిని పంపి వారిని స్వస్థపరచు.
స్వస్థపరచున
ఎవరెవరు రోగులై ఉన్నారో, సమస్యల్లో ఉన్నారో, బాధల్లో ఉన్నారో, ఇరుకుల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో
దేవా.
ప్రార్థన కొరకు తమను తాము ప్రతిష్ఠించుకొని ప్రార్థన చేస్తుండగా వారు ఎదుర్కొంటున్న శారీరక, మానసిక, ఆత్మీయ సమస్యల్లోంచి వారికి విడుదల ప్రసాదించి, బిడ్డల కన్నీరు తుడిచి వారిని ఆదరించి అన్ని విధాలు ఆశీర్వదించమని, ముఖ్యంగా మా అందరి ఆత్మీయ జీవితాలు పునరుద్ధరించమని, బలోపేతం చెయ్యమని యేసునామములో వేడుచున్నాం తండ్రి.
ఆమేన్. అవునయ్యా. ఆమేన్.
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 మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికి సదా తోడై మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించునుగాక. మనలో వచ్చిన ఈ తీర్మానాన్ని పరిశుద్ధాత్మ ప్రజ్వలింపచేయునుగాక. ఆయన రెక్కల కిందికి మనల్ని ఆకర్షించునుగాక. మన గృహాల్లో నీతిమంతుని రక్షణ సంగీత సునాదాలు వినబడునుగాక. మన హృదయాలలో, మన వాహనాలలో, మన గృహాలలో ప్రభు సన్నిధి, ప్రభు పాట, ప్రభు మాట, ప్రభు ధ్యాస, ప్రభు ధ్యానం పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడునుగాక. మనందరం పరిశుద్ధాత్మ చేత నడిపించబడదుముగాక. దేవుని పరిశుద్ధాత్మ నడిపింపును పొందుదముగాక.
ఆమేన్.
దేవుని పరిశుద్ధాత్మ నడిపింపును పొందుదముగాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
మళ్ళొకసారి ఫైనల్ బ్లెస్సింగ్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మ దేవుని మనోహర సహవాసం, సమాధానం సమకూడిన మనకు, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘం అంతటికి సదాతోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక. ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్.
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 ఈరోజు నేను మిమ్మల్ని ప్రేరేపించాను, మిమ్మల్ని రేపాను. మీరు నలుగురిని రేపండి, మీరు నలుగురిని రేపండి. భక్తికి, ఆత్మీయతకి, ఏకాంతానికి, ప్రార్థనకి, దేవ దర్శనం కోసం నలుగురిని రేపండి. ఒక్కొక్కళ్ళు నలుగురితో మాట్లాడండి, రేపండి. మనం ప్రార్థనలో గడుపుదాం, వస్తావా? వస్తారా? మనం ఉపవాసం ఉందాం, వస్తారా? మనం మోకాళ్ళ ప్రార్థనలో దేవునితో గడుపుదాం, వస్తారా? దేవుని వాక్య ధ్యానం చేద్దాం, వస్తారా అని నలుగురిని ప్రేరేపించు. పనికిమాలిన పనులకు ప్రేరేపించొద్దు, శాపగ్రస్తమైన వాటికి ప్రేరేపించొద్దు. అంతము లేనిది యేసయ్య రాజ్యము, అదే నూతన యెరూషలేము.
అంతములేనిది యేసయ్య రాజ్యము, అదే నూతన యెరూషలేము. అరణ్యవాసమే దానికి మార్గము, అపోస్తుల బోధ దానికి గుమ్మములు. అంతములేనిది యేసయ్య రాజ్యము, అదే నూతన యెరూషలేము. అరణ్య జీవితమే దానికి మార్గము, అపోస్తుల బోధ దానికి గుమ్మములు. ఆ పరదేశము చేరుట కొరకు అనుభవిస్తాను ఎన్ని శ్రమలైన. ఆ పరదేశము చేరుట కొరకు అనుభవిస్తాను ఎన్ని శ్రమలైనా. నా యేసుతో కలసి అడుగు పెడతాను ఆ పరదేశములో. నా యేసుతో కలసి అడుగు పెడతాను ఆ పరదేశములో. సాగిపోతున్న నా యేసుతోనే పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేం. పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేం.